నమస్కారం. రేణుక అయోలా గారి పృథ మోనోలాగ్ వేదిక పైన కూర్చున్న సభాధ్యక్షురాలు అతులూరి గారు, జ్యోతి గారు, నిర్మల్ గారు, ప్రసేన్ తమ్ముడు, యాహూబ్ తమ్ముడు, ఎదురుగా ఉన్న మీ అందరికీ నమస్కారం. రైటరు యాక్టర్ సంగతి వదిలేస్తే ఒక కామన్ మ్యాన్ లేదా ఒక కామన్ ఉమెన్, ఆమె రైటరు కాదు రేణుక గారిలాగా, యాకూబ్ అన్నలాగా నటి కాదు, తన నటన కొంచెం వచ్చు అన్నాడు కాబట్టి. ఒక కామన్ ఉమెన్ ఇంట్లో వాళ్ళ నాన్న, ఆమె జాబ్ చేసి వచ్చింది, వాళ్ళ నాన్న మంచం మీద ఉన్నాడు, వాళ్ళ పాప ఉంది, ఈమె జాబ్ చేసి వచ్చింది. ఆమెకి ఏం రాదు, ఆమె రైటర్ కాదు, నటి కాదు. రాగానే వాళ్ళమ్మ అప్పటికి ఇంకా భోజనం చేయలేదు, తొమ్మిదిన్నర అవుతుంది. అన్నం తినవా అమ్మా అంది. లేదమ్మా, నువ్వు వచ్చేదాకా తినొద్దని ఎదురు చూస్తున్నాను అంటే, ఎందుకమ్మా నాకు అర్థం కాదు, నీకు షుగర్ కదా, నీకు డయాబెటిక్, నీకు బీపీ, నువ్వు మంచం మీద ఉన్నావు, నేను వచ్చేదాకా నువ్వు ఆగాలనమ్మా, నువ్వు అప్పుడే తినొచ్చు కదమ్మా. ఏ డైలాగు ఏ రైటరు రాసేవాళ్ళ, నువ్వు తినొచ్చు కదమ్మా, నా కోసం వెయిట్ చేయాలా అనగానే అమ్మా అని పాప వచ్చింది. బంగారము నా కోసం మీరు చూస్తున్నారా మీరు? అబ్బ తల్లి, ఎందుకు ఎదురు చూస్తున్నారు, నువ్వు అమ్మమ్మ దగ్గర ఆడుకోవచ్చు కదా అంది. ఈ డైలాగు ఆమెకి ఏ రైటర్ రాసివ్వలేదు, ఆ ఎక్స్ప్రెషన్ ఇలా చేయాలని ఏ డైరెక్టర్ చెప్పలేదు. ఈ లోపల ఒక రూమ్లో వాళ్ళ ఆయన కాస్త అలిగి కూర్చున్నాడు, అలిగినట్టుగా ముభావంగా ఉన్నాడు. ఏదో అనుకున్నాడు ఆయన. ఆమె లేట్గా వచ్చింది, అక్కడికి వెళ్ళింది. అలా ఒక చూపు చూశాడు ఆయన. ఏదో తన బిజినెస్ తను చేస్తున్నాడు, చదువుకోవడమో లేకపోతే ఏదో ఆలోచించడం. ఏమండి సారీ, నిజమే నేను తొందరగా వస్తాను చెప్పాను, బట్ ఏమైంది అంటే, సర్లే బా నువ్వు రోజు ఒకటి చెప్తావు నాకు. నిజం నిజం అబ్బా, నిజం, ప్రామిస్.
ఈ డైలాగ్ కూడా ఏ రైటర్ ఆమెకు రాసివ్వలేదు, ఏ డైరెక్టరు ఆమెకి ఇలా ఒత్తికగా ఫేస్ అలా పెట్టి ఈ గోముగా, ఇక్కడ భర్త దగ్గర గోముగా, పాప దగ్గర గారంగా ఎక్స్ప్రెసివ్గా, వాళ్ళ అమ్మ దగ్గర చాలా ఫీల్ అవుతూ చెప్పిన దాంట్లో ఎవరు ఎవరికి ఏ సహాయం లేదు, ఏ లైట్ ఎఫెక్షన్ లేదు, వెనకాల ఏ మ్యూజిక్ లేదు, అద్భుతంగా చేసింది. ఆమెకు బుగ్గలున్నా లేకున్నా చాలా పర్ఫెక్ట్గా ఆమె జరిగింది. ఒక కామన్ ఉమెన్లోనే ఒక రైటర్ ఉన్నాడు, రైటర్ ఉన్నది అనొచ్చు కదా, ఒక రచయిత్రి ఉన్నది, ఒక నటి ఉన్నది. ఒక ఏ సన్నివేశంలో ఏ మాటలు ఉపయోగించాలో తెలిసిన తెలిసి రాయించుకున్న ఒక డైరెక్టర్ ఉన్నది ఉన్నాడు. ఒక కామన్ ఉమెన్ ఇంత బాగా చేస్తే అనేక పుస్తకాలు, అనేక పాత్రలు పుట్టించి, అనేక కవితలు రాసి, తన యొక్క క్యారెక్టర్ ఏందో తానే ముందే ఒక పుస్తక రూపంలో అచ్చువేసి, ఒక పాత్ర ఇంకొక పాత్రతో మాట్లాడేటప్పుడు తన మనోభావాన్ని, అక్కడ ఉన్న వాతావరణాన్ని కూడా పుస్తకాల్లో, కథలల్లో, నవలల్లో చిత్రీకరించేటువంటి రేణుకా అయోలా గారు ఈ పాత్ర, ఈ మాత్రం ఈ కుంతి పాత్ర చేయకపోవడం అంటే ఏముందండి? She's a writer. కుంతిని పుస్తకం పృథ రాస్తున్నప్పుడే ఏ సందర్భంలో ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో, వాతావరణాన్ని ఎలా క్రియేట్ చేయాలో, రాత్రి హింసకి శరీరాన్ని సిద్ధం చేసుకోవాలి అనుకోగానే బెదురు చెమట చెంప ఎరుపులో ముత్యంలా నిలుచుంటుంది. ఎంత పర్ఫెక్ట్ సీన్ అండి, ఎంత పర్ఫెక్ట్ సీన్ అండి. ఒక డైరెక్టర్ చెప్పినట్టుగా లేదు. నీ చెంప మీద ఒక చిన్న చెమట చుక్క ఉంటుంది, అక్కడ ఎర్రగా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఒంటరితనం గొళ్ళెం పెట్టుకున్న మనసు గదిలో అతడు పెట్టే హింసను దోసిట్లో గోరింట చందమామతో చెప్పుకుంటుంది. ఇంత అద్భుతంగా ఒక చిన్న విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేసిన రైటరు అద్భుతంగా చేయడంలో ఆశ్చర్యం ఉంది madam. You done a great job, you did a great job, great job. అయితే నేనేమంటానంటే ఒక రైటర్లో ఒక నటుడు లేకుండా, ఒక నటి లేకుండా రైటర్ లేడు. ప్రతి రైటర్లో ఒక నటుడు ఉంటాడు. అలాగే ప్రతి నటుడిలో నటిలో ఒక రైటర్ ఉంటుంది. మీరు అనేక సార్లు అనేక నాటకాలు చూస్తూ ఉంటారు. సడన్గా ఒక పాత్ర చెప్పాల్సిన డైలాగు చెప్పక ఆమె మర్చిపోతుంది. ప్రాంటర్ లేడనుకోండి, అప్పుడు ఎదురుగా ఉన్న నటుడు అతడు మర్చిపోయిన దాన్ని గుర్తు చేసుకుని, ఇప్పుడు నువ్వు అనేది అదే కదా అనే విషయాన్ని, తను చెప్పే విషయాన్ని కూడా తిను అప్పటికప్పుడే మాట్లాడి ఆ డైలాగ్ చేసి ఆ సీన్ పండిస్తుంది. ఆ నటుడిలో ఒక రైటర్ ఉన్నట్టే కదా. మరి అయోల గారి లోపల నటన సహజాత సహజంగా ఉన్నట్టే కదా. అసలు నిజంగా చెప్పాలంటే ఆమెకి ఎడంచేత్తో పని ఈ యాక్టింగ్ చేయడం అనేది. అద్భుతమైనటువంటి ఓ బ్రహ్మ విద్య ఏమి కాదు తనకి, తనకే కాదు మనకే కాదు, ఒక కామన్ ఉమెన్కే కాదని చెప్పాను ముందే. ఇలా అయితే నటన రెండు రకాలు. మీకు సినిమా ఉదాహరణ తమ్ముడు చెప్పినట్టు చెప్పాలంటే దిలీప్ కుమార్ది ఒక నటన, పృథ్వీ కపూర్ది ఒక నటన. మనం మొఘల్ ఏ ఆజం చూసినప్పుడు దిలీప్ కుమార్ నటన మెథడ్ యాక్టింగ్ అంటారు దాన్ని. మెథడ్ యాక్టింగ్ అని ఒకటి ఉంటుంది. పృథ్వీ కుమార్ పృథ్వీ కపూర్ పృథ్వీరాజ్ కపూర్కేమో మెథడ్ యాక్టర్ కాదు ఆయన, ఆయన పక్కా స్టేజ్ యాక్టర్.
పృథ్వీరాజ్ కపూర్.
ఆయన మనకు తేడా తెలుస్తుంది. ఏ మొఘల్ జామ్ కి ఉస్తాద్ హై, ఏ అప్నా ఖాందాన్ హై. हाँ महाराज, हाँ जनाब, अब ऐसे सोचता है, అలా మాడతారు దిలీప్. మెథడ్ యాక్టింగ్, స్టేజ్ యాక్టింగ్ రెండే ఉంటాయి రకరకాలు. రెండే మొత్తం మనం నాటకాలు ఏమి చూసినా, సినిమాలు, నాటకాలు, ఏకపాత్రలు ఏం చూసినా సరే మెథడ్, స్టేజ్. సినిమాల్లో చాలా వరకు మెథడ్ ఉండాలని అనుకుంటాం, కానీ సినిమాల్లో ఎన్టీ రామారావు గారు కానీ, ఎస్వి గారు కానీ, ఇంకెవరు కానీ స్టేజ్ యాక్టర్స్ వాళ్ళు. నేను గమనించిన రేణుకా అయోలా గారిలో ఒక మెథడ్ యాక్ట్రెస్ కనిపించింది. ఆంగికానికి, హస్త విన్యాసానికి, ముఖం లోపల వక్రతలు లేదా మరోటి మరోటి వాటికి ప్రాధాన్యత ఇవ్వకుండా తాను కుంతి గురించి ఎలా ఫీల్ అయ్యి ఎలా అనుభూతించి రాసిందో ఆ రాసిన దాన్ని గుర్తుపెట్టుకుంది. That's it.
గుర్తుపెట్టుకుందంతే. ఈ కుంతిని నేను ఎలా ఎలా ప్రారంభించాను, ఎక్కడి దాకా తీసుకెళ్ళాలి, ఈ కుంతి పాత్ర ప్రయాణం ప్రారంభం ఎక్కడ, ప్రారంభ బిందువు ఎక్కడ, తీసుకెళ్లాల్సిన బిందువు ఎక్కడ, ఈ మాత్రమే జ్ఞాపకం చేసుకుంది. అలవోకగా తను అంటూ పోయింది. మెథడ్ యాక్షన్ చేయడం కష్టమా, స్టేజ్ యాక్షన్ చేయడం కష్టమా అంటే మెథడ్ యాక్షన్ చేయడమే కష్టం. అది అతి సులువుగా చేసింది రేణుక గారు. గుడ్ రేణుక గారు, వెరీ గుడ్. నేను ఇప్పుడు తమ్ముడు యకూబ్ చెప్పినట్టు మేము సినిమా నాటకాలు రాసాము, పాత్రలు చేశాము, దర్శకత్వం చేశాము, సినిమాలకు వచ్చాము. ఒక పాట రాస్తుంటే ఆ పాటలో కూడా ఒక యాక్టింగ్ ఉంటుందని మాకు ఎరికే రాసేటప్పుడు. అది లేకపోతే మేము రాయలేము. ఆ పాత్ర నేను కాకపోతే ఆ పాట నా నుంచి రాదు. త్రిబులార్లో కొమరం భీం క్యారెక్టర్ చేస్తున్న ఎన్టీఆర్ మొత్తం చేసి ఉంటాడు, కానీ ఆ నాలుగు నిమిషాల ఆ పాట యొక్క యాక్టింగ్ కానీ ఆ పాత్ర కానీ నేనే చేశాను. నేను అలా అనుకోకపోతే ఆ పాట అలా రాదు. కొమురం భీముడో కొమురం భీముడో కొర్రాసు నెగడోలే రగలాలి కొడుకో రగలాలి కొడుకో. అది నేను ఎన్టీఆర్ లాగా నేను నటించకపోవచ్చు, కానీ ఈ పదం మీద, ఈ వాక్యం లోపల ఈ ఎక్స్ప్రెషన్, ఈ భావం, ఈ మెథడ్ యాక్టింగ్, ఈ స్టేజ్ యాక్టింగ్ ఉంటుందని నేను మొదలు ఊహించాను అండ్ యాజ్ ఎ రైటర్. అలా ఊహించుకోకపోతే, అది నాకు తెలిసి ఉండకపోతే, ఆ యాక్టింగ్ గురించి నాకు ఆ అవగాహన, ఆకలింపు లేకపోతే ఆ పదాలు రావు. బుగులేసి కన్నీరు ఒలికి తోగాల భూతల్లి సనుబాలు తాగానట్టేరో తాగానట్టేరో. నేను రాసేటప్పుడు మ్యూజిక్ సహాయం లేదు, నేను రాసేటప్పుడు ఈ అక్షరాలు పెట్టాలనే డైరెక్టర్ సహాయం లేదు. కేవలం పాత్ర చెప్పాడు. కొమరం భీముడు అనే తన్ని ఆంగ్లేయులు హింసిస్తున్నారు, తాను తన దేశభక్తిని తన యొక్క తలవంచని తనాన్ని చూపెట్టాలి, మీరు ఏమైనా రాసుకోమన్నాడు రాజమౌళి గారు. అప్పుడు నాకు నేనే ఎన్టీఆర్ని, నాకు నేనే రాజమౌళి గారిని, నాకు నేనే వెనక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇస్తున్నటువంటి కీరవాణి గారిని, నాకు నేనే అన్నీ అన్నీ నేనై రాసుకుంటే ఆ మూడు నిమిషాల పాటు వచ్చింది. అయోలా గారు కూడా, రేణుక కూడా అన్నీ తానై తానే అన్నై, ఎదురుగా కుంతీరాజు ఉన్నట్టు, ఎదురుగా మాద్రి ఉన్నట్టు, వస్తున్నటువంటి సూర్యుడు మండుతున్న గోళం కాదు, ఒక మామూలు అందంగా ఉన్న యువకుడుగా వచ్చినట్టు, ఇవన్నీ తానే తానే ఊహించుకుని చేయడమే ఏకపాత్ర.
అత్యంత సులువుగా చేసింది. సాంకేతిక తోడైతే ఇంకా కాస్త ఎలివేట్ అయ్యేది. ఎదురుగా ఉన్న మనం ఇంకా థ్రిల్గా ఫీల్ అయ్యేవాడు. టప్పున చీకటి అయిపోయింది అనుకోండి, సూర్యుడు వచ్చినాడు, టక్కున చీకటి అయిపోయింది. ఇదేంటి బగబగ మంటలు మంటలాడుతూ వస్తూ ఉంటే ఇంత నిశ్శబ్దం అయిపోయింది అనేది మనకు లైటే చెప్తుంది. అక్కడ డైలాగ్ అవసరం లే. టప్పున చీకటి అయిపోయింది, ఓ చిన్న వెలుగు ప్రాబ్లం, అక్కడ ఒక అందమైన ఆకారం వచ్చింది. ఇదంతా ఆమెకు తోడయ్యి ఇవేవి లేకుండానే చేసింది అంటే let us clap, let us claps. Okay, so thank you, thank you, congrats.